హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? అదే Zudio లో సేల్ ఉందంటే అలా వెళ్ళాము. మొన్న సాటర్డే ఒకసారి వెళ్తే అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్గా ఉంటే రిటర్న్ వచ్చేసాము. ఆ రోజు బిల్లింగ్ లైన్ చూసి అయితే జడిసిపోయి దెబ్బకి వచ్చేసాం. చాలా లాంగ్ ఉంది. ఇక్కడ 49 నుంచి 499 వరకు ఐటమ్స్ కాస్ట్ అని రీల్స్లో, షార్ట్స్లో, అదే యూట్యూబ్లో, ఇన్స్టాలో చూసి అలా వెళ్ళాము. బట్ 499 అబవ్ కూడా చాలా ఉన్నాయి. కొన్ని కొన్నిట్లకి అలా ఆఫర్ పెట్టారు. బట్ స్టార్టింగ్ ప్రైస్ 49 నుంచి. మా బాబుకి నచ్చిన షూస్ అలా తీసుకున్నారు. వీటి కాస్ట్ వచ్చి 799 అలా అయ్యాయి. ఎక్కడికి వెళ్ళినా మా బాబు ఫస్ట్ కింద దింపేయమంటాడండి. అలా మొత్తం తిరిగేసి చాలా ఎంజాయ్ చేసేస్తాడు. ఇదిగో ఇక్కడ లేడీస్ చెప్పుల్లో మాత్రం మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి మీ దగ్గరలో ఉన్న Zudio ని విజిట్ చేయండి. మంచి మంచి చెప్పులు అయితే దొరుకుతాయి ఫస్ట్ మనకి. అలాగే పర్ఫ్యూమ్స్కి, నెయిల్ పాలిష్కి, లిప్స్టిక్స్కి, కొన్ని కొన్ని మేకప్ ప్రోడక్ట్స్కి అయితే ఆఫర్ అయితే ఉంది. సేల్ అవ్వడం ఏమో అంత కన్ఫ్యూజన్గా చేసేసారండి. లిప్స్టిక్స్, ఈ నెయిల్ పాలిష్లు అన్నీ కిందన పడేస్తున్నారు. అదే మన ఇంట్లో అయితే అలా చేస్తామా చెప్పండి? నేనైతే అన్నీ అలా ఒక రౌండ్ వేసి వచ్చేసాను. లాస్ట్కి ఒక టీ షర్ట్ ఒకటే తీసుకున్నాను. మా బాబు కోసం 2 టీ షర్ట్లు తీసుకొని అలా వచ్చి బిల్లింగ్ చేయించుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే please like, share, subscribe and ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ కూడా చేయండి. Okay, bye.